అసలు ఈ నామినేషన్ వీక్ వచ్చింది అంటే ఖచ్చితంగా నామినేషన్ రోజు హండ్రెడ్ పర్సెంట్ ఎవరి క్యారెక్టర్ ఏంటి, ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తారు, ఎవరి మైండ్ సెట్ ఏంటి టోటల్గా బయటపడతాయి. నామినేషన్ ఎపిసోడ్ మాత్రం అస్సలు మిస్ కావద్దు. బిగ్ బాస్ మొత్తంలో హైలైట్ అంటే ఓన్లీ నామినేషన్ టైమే. ఎందుకంటే ఎవరి మైండ్ సెట్ ఏంటి, ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎవరి దగ్గర వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, ఎవరి దగ్గర ఇన్వాలిడ్ ఉన్నాయి, టోటల్గా బయటపడేసుకునేది ఓన్లీ ఈ నామినేషన్ టైంలోనే. సో ఒక్కొక్కరి పాయింట్ ఎంత చిల్లరగా ఉంది, ఎంత ఇన్వాలిడ్గా ఉంది, ఎంత వ్యాలిడ్గా ఉంది క్లియర్గా మాట్లాడేసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And welcome back to Bigg Boss season nine Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, ఈ రోజు నామినేషన్ ముచ్చట్లు ఏంటంటే, నిజంగా అది వీళ్ళకి తెలివి ఉందా, వీళ్ళకి బుర్ర ఉందా, వీళ్ళకి మైండ్ సెట్ ఉందా, ఏం నామినేషన్ రా ఇవి అనుకుంటాం. ఎపిసోడ్ చూసిన వాళ్ళకి, నామినేషన్ ఎపిసోడ్ చూసిన వాళ్ళకి ఇదే ఫీలింగ్ వస్తుంది, ఇదేం వ్యాలిడ్ పాయింట్స్ రా, ఇవేం నామినేషన్ రా అనేటట్టు. ఒక్కొక్కరు నామినేషన్స్ భయ్యా అసలు వీళ్ళకి నామినేట్ చేస్తుందా లేకపోతే సేఫ్ గేమ్ ఆడుతున్నారా, ఈ నామినేషన్ పాయింట్స్ ఏంటి రా అనిపిస్తుంది. సో సీరియల్గా మొత్తం కూడా చూసేసుకుందాం, ఎవరి పాయింట్స్ ఏంటి క్లియర్గా చెప్పేసుకుందాం. స్కిప్ చేయొద్దు, చివరకు చూసేయండి. అండ్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా. సో ఫస్ట్ ఇమ్మాన్యుయల్. ఇక్కడ ఇంకో ముచ్చట ఏంటంటే, బిగ్ బాస్ ఏం చేసిందంటే ఒక్కొక్కరికి టూ పాయింట్స్ ఇద్దరిని నామినేషన్ చేసే ఛాన్స్ ఇచ్చిండ్రు. సో ఒక్కరు ఇద్దరిని నామినేట్ చేయొచ్చు. లొల్లి షురు అవుతుంది అన్నట్టు. ఇక ఫస్ట్ నామినేషన్ ఇమ్మాన్యుయల్ వచ్చేసి రీతుకు పెట్టిండు. ఈ క్యాప్టెన్సీ టాస్క్లో రీతుని తీసేస్తే రీతు మాటలు అనేసిందంట ఇమ్మాన్యుయల్ని. ఆ మాటల్ని తీసుకోలేకపోయిందంట. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ డిసైడ్ అయ్యే ఫస్టే ప్లాన్ చేసుకొని మనం గేమ్ ఆడినాం. అక్కడ నేను తీసేస్తాను ముందుగానే చెప్పినా, నేను తీసేసిన, నాకు వేరే ఛాన్స్ లేదు, తీసేసినందుకు నువ్వు నన్ను కొన్ని మాటలు అనేసినావు, అది నేను తీసుకోలేకపోయినా అని చెప్పి ఇమ్మాన్యుయల్ రీతుని తీసేసిండు, ఆ రీతుని నామినేట్ చేసిండు. మరి అంత కాదు, ఒక వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే రీసెంట్ జరిగిన క్యాప్టెన్సీ టాస్క్ గురించి కాబట్టి వ్యాలిడ్ పాయింట్. అండ్ ఇమ్మాన్యుయల్ వచ్చేసి తన సెకండ్ పాయింట్ పవన్ని నామినేట్ చేసిండు. క్యాప్టెన్సీ టాస్క్లో నన్ను ఆడకుండా నన్ను తీసేసినావు, పెద్ద రీజన్ కూడా లేదు, అక్కడ ఏదో వ్యాలిడ్ రీజన్ ఉంది తీసేసినావా అంటే ఏది లేదు. ఎనీ వితౌట్ ఎనీ రీజన్తోని నువ్వు నన్ను క్యాప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసినావు, అది కూడా నాకు నచ్చలేదు అని చెప్పి ఇమ్మాన్యుయల్ రీతుని పవన్ని నామినేట్ చేసిండు. సో తన రెండు పాయింట్స్ కూడా అయిపోయినాయి. పెద్ద వ్యాలిడ్ కాదు, ఒకటి వ్యాలిడ్ రీతు విషయంలో వ్యాలిడ్, పవన్ విషయంలో ఇన్వాలిడ్. ఈ పవన్కి ఇమ్మాన్యుయల్కి వీళ్ళకి ఇద్దరికి ఏంటంటే ఒకరినొకరు నామినేట్ చేసుకుంటారు. పవన్ పాయింట్ వచ్చేవరకు పవన్ కూడా ఇమ్మాన్యుయల్ని నామినేట్ చేస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మళ్ళీ ఏమైనా ఛాన్స్ ఉంటే ఇమ్మాన్యుయల్ పవన్ని నామినేట్ చేస్తాడు. సో వీళ్ళది పవన్ అండ్ ఇమ్మాన్యుయల్ వీళ్ళ నామినేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాలిడ్, అసలు ఏ రీజన్స్ ఉండవు. పవన్ది కూడా ఇంకో హైలైట్ ఉంది, పవన్ టైం వచ్చే వరకు చెప్తా, వెయిట్ చేయండి. And next nomination Bharani. Bharani వచ్చేసి సంజన నామినేట్ చేసిండు. అందరూ ఎవరి గేమ్లో వాళ్ళు ఆడుతున్నారు, నువ్వు ఒక్కదానివే ట్రాన్స్లోకి వెళ్తున్నావు. ఇక్కడ నీకు నాకు మెడిసిన్ ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు, నేను ఆల్రెడీ ఆ మెడిసిన్ తీసేసావా అని అడిగితే తీయలేదని చెప్పావు. ఆ మెడిసిన్ ఆ రోజు నాకు ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు, సో దాన్ని తీసేయడం ఇంకా ప్రాంక్స్ అనేది ఆపేచేయి, నీ గేమ్ ఆడు, ఇంకా ఫస్ట్ నుంచి చేసిన ప్రాంక్స్ చాలు, ఫన్నీ మూమెంట్ సీరియస్గా వెళ్ళే వరకు చూసుకోవద్దు. ఫస్ట్ నుంచి ప్రాంక్స్ చేసినావు, అదొక ఫన్నీగా వెళ్ళిపోయింది. ఇప్పుడు గేమ్ సీరియస్ అయింది, వీక్స్ కూడా దగ్గర పడినాయి. నువ్వు ఇంకా ప్రాంక్లు చేస్తా అంటే నడవదు, మేము తీసుకోవడానికి కూడా లేము. నాకు ఆ మెడిసిన్ ఎంత ఇంపార్టెంటో ఆ రోజు నువ్వు తీసినా నాకు తెలుసు, బట్ నీకు చెప్పినా కూడా నువ్వు నన్ను పట్టించుకోలేదు. సో అందుకని నామినేట్ చేస్తున్నా, ఇక్కడైనా ప్రాంక్స్ ఆపి సంజన అని చెప్పిండు. దీనికి సంజన కూడా అనింది, ఎందుకంటే ఆ రోజు నేను నిన్ను నా ప్రాంక్ చేస్తా అని నేను చెప్పిన, సో నేను చెప్పకుండా ఏం చేయలేదు. ప్రాంక్ చేస్తా అని నేను చెప్పిన, ఆ ప్రాంక్ నీ మీద నేను చేసిన, అది పెద్ద సీరియస్ ముచ్చట కూడా కాదు. ఎందుకంటే దానికి ముందు మనం మాట్లాడుకున్న తర్వాతనే ప్రాంక్ చేయాల్సి వచ్చింది. అండ్ మీరు సీరియస్గా వెళ్తారని నాకు తెలియదు. భరణి తన పాయింట్ చెప్పి సంజన నామినేట్ చేసిండు, ఇది కూడా పెద్ద పాయింట్ ఏం కాదు. అండ్ నెక్స్ట్ భరణి పవన్ని కూడా నామినేట్ చేసిండు. ఏ విషయంలో అంటే, నువ్వు లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి డల్గా ఉంటున్నావు, డల్గా ఉంటున్నావు, క్యాప్టెన్ అయితేనన్నా యాక్టివ్గా అవుతావు అని చెప్పి నీకు క్యాప్టెన్సీ టాస్క్లో నేను నిన్ను సెలెక్ట్ చేసిన. ఇక్కడ కూడా నువ్వు ఈజీగా గివ్ అప్ ఇచ్చినావు, రీతు కోసమని ఈజీగా డ్రాప్ అయినావు. మేము ఇచ్చిన ఆ ఛాన్స్ అనేది నువ్వు దాన్ని తీసుకోలేదు, వేస్ట్ చేసేసుకున్నావు. అండ్ నువ్వు ఒక్కడివే కూర్చొని లోన్లీగా ఎందుకు ఉంటున్నావు అస్సలు అర్థం కావడం లేదు, ఎప్పుడు చూసినా డల్గా ఉంటున్నావు. అండ్ ఇంకోటి, సోహెల్ వచ్చినప్పుడు తను కూడా చెప్పిండు, పవన్ మాట్లాడా, పవన్ మాట్లాడా, పవన్ మాట్లాడా అని తను అడుగుతున్నాడు. అయినా అయినా కూడా నువ్వు దానికి సమాధానం ఇవ్వడం లేదు. నువ్వు ఒక్కడే బయట పడుకొని ఆకాశంలోకి చుక్కలు చూసుకుంటూ నువ్వేం ఆలోచిస్తున్నావో, నీ మైండ్ ఏడుందో, నీ బాడీ ఏడుందో, అసలు నీ ప్రాబ్లం ఏంటో తెలియడం లేదు. ఛాన్సెస్ ఇచ్చినా ఆడట్లేదు. ఇదివరకు ఉన్న పవన్ ఎక్కడున్నాడు, ఇప్పుడే పవన్ ఎట్లా ఉన్నాడు. ఒకరి కోసం నువ్వు ఆడడం పక్కన పెట్టేసి నీ గేమ్ ఏదో నువ్వు ఆడుకో, అంతే తప్ప ఎవరి కోసం అని చెప్పి నీ టైం అంతా వేస్ట్ చేసుకోకు పవన్. నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్వి, వీక్ ప్లేయర్ అవుతున్నావు. సో నిన్ను నువ్వు కొంచెం బయటికి తీసుకొచ్చుకుంటేనే నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు, లాస్ట్ వరకు ఉండగలుగుతావు. సో ఇలాంటివన్నిటి పక్కన పెట్టేసి నీ గేమ్ ఏదో నువ్వు ఆడుకో అని చెప్పిండు. ఇది ఒకటి వ్యాలిడ్ పాయింట్. నిన్ను చూస్తే రాము కనబడిండు, ఒక్కనివే ఆకాశంలో చూసుకుంటూ ఏం చేస్తున్నావో ఆ టైంలో నిన్ను చూస్తే రాము కనబడిండు. రాము కూడా ఇలానే సింగిల్గా కూర్చున్నది, లాస్ట్కి వెళ్ళిపోయిండు, నువ్వు కూడా సింగిల్గా కూర్చుంటున్నావు అని చెప్పిండు. దీనికి మనోడు వదిలిన డైలాగ్ పవన్, ఈ వీక్ టికెట్ ఫైనల్ కొట్టేది నేనే అని ఒక ఫైనల్ డైలాగ్ కొట్టేసిండు. నెక్స్ట్ రీతు, రీతు వచ్చేసి సుమన్ నామినేట్ చేసింది. దీని విషయంలో అంటే క్యాప్టెన్సీ టాస్క్లో నువ్వు అంత ఎఫర్ట్ పెట్టలేదు, ఈజీగా గివ్ అప్ చేసుకున్నావు, నీ దగ్గర ఛాన్స్ ఉన్నా నీ దగ్గర దమ్ము ఉన్నా కూడా నువ్వు ఆడలేకపోయినావు, అంత ఈజీగా వదిలేస్తావు అనుకోలేదు, నువ్వు వెళ్ళగలుగుతావు, నువ్వు చేయగలుగుతావు, బట్ నీ క్యాప్టెన్సీ టాస్క్లో ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పిండు. దీనికి సుమన్ అన్న మైండ్ సెట్ ఎట్లా పోయిందంటే దాన్ని గొడవకు దారి తీసుకున్నాడు. ఈజీగా మాట్లాడేస్తే అయిపోయేదానికి దాన్ని గొడవ చేసిండు. ఎందుకంటే అందరం ప్లాన్ ప్రకారమే వెళ్ళినాం, అందరం కలిసి చేసుకున్నాం కదా, సపోర్ట్తోనే చేసుకున్నాం కదా, సో నువ్వు నన్ను నామినేట్ చేయాల్సిన పనేముంది అని చెప్తే, లేదు నీ గేమ్ కొంచెం వీక్గా అనిపించిందని ఇక అన్నీ గొడవ, నేను చెప్పినంత ఈజీగా ఉండవు, గొడవతోనే వెళ్తాయి. నామినేషన్ అంటేనే గొడవ, బట్ ఇన్వాలిడ్ పాయింట్స్. ఇక్కడ పెద్ద వ్యాలిడ్ పాయింట్ ఏం కాదు రీతిది సుమన్ అన్న నామినేట్ చేయడానికి. వీళ్ళు ఎట్లా చేస్తున్నారంటే వాళ్ళ నామినేషన్ దుబ్బేయాలి అనే ఉద్దేశంతో ఏదో ఒక చిల్లర రీజన్ చెప్పి నామినేట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ సంజన నామినేట్ చేసింది దేనికంటే, ప్రతిసారి గొడవ ఎందుకు అని నేను కాంప్రమైజ్ చేస్తుంటే నువ్వు మొన్న ఫ్యామిలీ అదేంటి ఫ్యామిలీ ట్రీలో కూడా నా ఫోటో తీసి డస్ట్బిన్లో వేసినావు వీకెండ్ రోజు. సో ప్రతిసారి ఎందుకు గొడవ ఎందుకు గొడవ అని అట్లా కాంప్రమైజ్ చేసుకుంటూ పోతున్నా. కానీ నువ్వు మరీ మరీ దాన్నే ట్వెల్త్ సెవెంత్ ఎయిత్ వీక్ వరకు బాగానే ఉన్నావు నాతోని. ఈ టూ త్రీ వీక్స్ నుంచి నీకేం జరిగిందో తెలియదు, ప్రతిసారి నన్నే టార్గెట్ చేస్తున్నావు. సో గొడవ జరగడానికి నేనైతే రీజన్ కాదు, బట్ ఎందుకు గొడవ చేస్తున్నావో తెలియదు, ప్రతి దాంట్లో పుల్ల పెడుతున్నావు, సో నాకు నచ్చట్లేదు అని. మళ్ళీ సేమ్ సంజన కూడా రీతుని నామినేట్ చేస్తుంది, ఇది పక్కా. నెక్స్ట్ తనుజ ఇమాన్యుల్ నామినేట్ చేసింది డిఫరెంట్. దేనికి అంటే హౌస్ మొత్తం హౌస్ మొత్తంలో నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అంటే నీకు దివ్య ఒక్కతే ఫ్రెండా, నేను కాదా, నేను నీకేం కానా, ప్రతిసారి దివ్యకే హెల్ప్ చేస్తావు, నాకెందుకు హెల్ప్ చేయవు, ఇంతవరకు హౌస్లో నువ్వు నాకు చేసిన హెల్ప్ ఏముంది, ఇంతవరకు నాకు ఎటువంటి హెల్ప్ చేయలేదు నువ్వు, ఆమెకే హెల్ప్ చేస్తావు. స్టార్టింగ్లో బిగ్ బాస్కి వచ్చే ముందు నాకు వన్ మంత్ నుంచే నాకు పరిచయం, అప్పుడు ఏం చెప్పినావు నాకు, నువ్వు ఇమ్మాన్యుల్ నాకు టెన్షన్ అవుతుంది అంటే నువ్వు నాకు హెల్ప్ చేస్తా అని చెప్పినావు, నేను ఉండగా చూసుకుంటా అని చెప్పినావు. హౌస్లోకి వచ్చినాక నన్ను వదిలేసినావు, దివ్య వైపే తిరుగుతున్నావు, దివ్యకే హెల్ప్ చేస్తున్నావు, నాకు హెల్ప్ చేయట్లేదు. అసలు ఇది పెద్ద పాయింట్ కూడా కాదు, ఎందుకు నామినేట్ చేసిందో. ఇంకా ఇంకా తనుజ నామినేషన్స్ అయితే ఇంకా వేరే ఉంటాయి, చెప్తా వినండి. సో ఈ ఈ పాయింట్స్ చెప్పుకుంటూ ఏడ్చింది, అంటే నువ్వు నాకు హెల్ప్ చేస్తా అని చేయలేకపోయినావు, నీ వల్ల నేను చాలా సఫర్ అయినా అని ఏడ్చింది. దీనికి నువ్వు నా ఫ్రెండ్ కాకపోవడం ఏంది, ప్రతిసారి నువ్వు నా ఫ్రెండే కదా, నువ్వు నా ఫ్రెండ్ అనుకునే నేను నీకు ప్రతిసారి హెల్ప్ చేసిన కదా అని చెప్పి ఇటు ఇమ్మాన్యుల్ ఏడ్చిండు. హైలైట్ ముచ్చట ఏంటంటే ఇప్పటివరకు చెప్పిందంతా నామినేషన్ పాయింట్ కాదంట, అంటే ఈమెకి డబల్ త్రిబుల్ నామినేషన్స్ కావాలి. సో ఇక్కడ మూడు నామినేషన్స్ పాయింట్ తీసుకుంది. ఇక్కడ ఏంటి, ఫస్ట్ ఇమ్మాన్యుల్ గురించి చెప్పింది కదా, సో క్యాన్సల్, ఇదంతా ఏ క్యాన్సల్ క్యాన్సల్ అని చెప్పేసి మళ్ళీ పవన్ సైడ్ నామినేట్ చేసింది. ఏంటి జోక్ చేస్తున్నావా తనుజ, నీకు అంటే ఇమ్మాన్యుల్ ఏడ్చిండు కాబట్టి తనని నామినేషన్ చేయకుండా పక్కన పెట్టేసి నన్ను నామినేట్ చేస్తున్నావు, అంటే ఇమ్మాన్యుల్ ఏడవకపోతే ఇమ్మాన్యుల్ నామినేట్ చేస్తావు, అంటే నీ ఇష్టం ఉన్నట్టు అక్కడ పాయింట్ ఉన్నా లేకపోయినా నీ ఇష్టం ఉన్నట్టు నామినేట్ చేస్తున్నావు, నా జోకులు అవుతున్నాయా తమాషాలా అని చెప్పి పవన్ వెంటనే అనేసిండు. ఏంటంటే ఫస్ట్ నామినేట్ చేసింది, నామినేట్ చేసినాక కూడా తనకి తను ఏడ్చిండు, ఇటు ఇమ్మాన్యుల్ ఏడ్చిండు, తనుజ ఏడ్చింది కాబట్టి ఏడిస్తే నామినేషన్ పాయింట్ క్యాన్సిల్ చేసుకుంది. క్యాన్సిల్ చేసుకుని అదే పాయింట్ని పవన్ సైడ్ తీసుకుంది, డిమన్ పవన్ని నామినేట్ చేసింది. ఏంటి పెద్ద పాయింట్స్ ఏంటి తను నామినేట్ చేసింది, తన పాయింట్ ఏంటంటే అంటే అక్కడ మాన్స్టర్ గేమ్లో నాకు ఇంతవరకు ఛాన్సెస్ రాలేదు, నేను కెప్టెన్ అయినా అని సపోర్ట్ చేయట్లేదు, సో నాకు మళ్ళీ ఛాన్సెస్ కావాలి, నాకు ఛాన్స్ ఇస్తే నేను ఆడతా అని అంత రిక్వెస్ట్ చేసిన నువ్వు ఈజీగా రీతు కోసం గివప్ చేసినావు. సో ఈ పాయింట్ నాకు నచ్చలేదు అని ఒక వ్యాలిడ్ పాయింటే దొరకబట్టింది. ఏంటంటే డిమాన్ పవన్ అందరినీ ఆ టైంలో రిక్వెస్ట్ చేసిండు, నాకు కొంచెం ఛాన్స్ ఇవ్వండి, నాకు కావాలి, నాకు ఇమ్యూనిటీ కావాలి, నేను కెప్టెన్ కావాలి, సంథింగ్ అన్నీ కావాలని చెప్పేసి డిమాన్ పవన్ రిక్వెస్ట్ చేసిండు. బట్ రీతు కోసం ఈజీగా గివ్ అప్ చేసిండు, అది వ్యాలిడ్ పాయింటే. But first nomination Emmanuel nominate చేసి అది క్యాన్సిల్ చేసుకొని డిమాన్ పవన్ని నామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. And next Sanjana third point, third nomination Sanjana nominate and Tanuja third nomination. అందరు రెండు తీసుకుంటే ఏమో మూడు తీసుకుంటుంది. తనుజ థర్డ్ నామినేషన్ ఏంటి, సంజన నామినేట్ చేసింది. ఇమాన్యుల్ని నామినేట్ చేయమంటే మీరు చెయ్యా అన్నారు, అంటే ఇమాన్యుల్ తీసేయ్యా అన్నారు. అంటే ఇమాన్యుల్లో ఇమాన్యుల్ విషయంలో ఎందుకు అంత నామినేషన్ చేసే టైం వస్తే నామినేట్ చేయాలి, కానీ నేను ఇమాన్యుల్ నామినేట్ చేయను, ఇమాన్యుల్ గేమ్ నుంచి తీయను అనడం కరెక్ట్ కాదు. అట్లా వన్ సైడ్ గేమ్ ఆడకండి, మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని అందరినీ బయటికి తీసుకురావాల్సిందే. బట్ ఎందుకు ఇమాన్యుల్ మాత్రమే వదిలేసిండ్రు అని, అది వాళ్ళ ఫేవరెటిజం ఎవరిది వాళ్ళకు ఉంటుంది. భరణికి నీకు తనుజకి అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు భరణి కూడా చాలా ఫేవర్ చేసింది కదా, ఇది పెద్ద ముచ్చటేం కాదు. Third nomination failed, first failed, third failed. And next Suman అన్న, ఈయన ఇంకా హైలైట్. సుమన్ అన్న రీతు నామినేట్ చేసిండు. సిల్లీ రీజన్ ఏం లేదు, టూ వీక్స్ నుంచి నువ్వు సేఫ్ ప్లేలో ఉన్నావు, ఇమ్యూనిటీలో ఉన్నావు, మంచిగా స్ట్రాంగ్గా ఉన్నావు, సో నిన్ను ఈసారి నామినేషన్కి తీసుకొస్తున్నా. పెద్ద వ్యాలిడ్ పాయింట్ ఏం కాదు, తను స్ట్రాంగ్ ప్లేయర్ అని, తను టూ వీక్స్ నుంచి నామినేషన్లో లేదని ఒక రీజన్తో బయటికి తీసుకొచ్చిండట, నామినేషన్ పెట్టిండట. ఈ ఏ మైండ్ సెట్లు భయ్యా, వీటికి ఈ పంచాయతీలకి అన్న నేను పెద్ద నామినేషన్ పాయింట్స్ కూడా లేవు, పెద్ద వీక్స్ వీక్ పాయింట్ కూడా లేదు, అంత చెత్త పాయింట్స్. తను టూ వీక్స్ నుంచి స్ట్రాంగ్గా ఉందంట, తీసి నామినేషన్లో పడేసిండట, పెద్ద వ్యాలిడ్ పాయింట్ కూడా కాదు. అండ్ ఇంకోటి ఏం చెప్పాడంటే, నువ్వు అరవడం మానేయి, నువ్వు అరవడం వల్ల మేము డిస్టర్బ్ అవుతున్నాం, నువ్వు ఎక్కువ అరుస్తున్నావు అని చెప్పి ఒకటి మాట అన్నాడు. ఎవరి మైండ్ సెట్ ఎట్లది ఎట్లది ఎవరి వే ఆఫ్ టాకింగ్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు సుమన్ అన్న ఒక రకంగా అరుస్తాడు, సంజన ఒక రకంగా అరుస్తుంది, రీతు ఒక రకంగా అరుస్తుంది. నువ్వు అరవడం మాకు డిస్టర్బెన్స్ అవుతుంది అంటే రీతు వే ఆఫ్ టాకింగ్ అట్లనే ఉంటుంది, అది పెద్ద మ్యాటర్ కూడా కాదు. సుమన్ అన్న పాయింట్స్ అనేది అసలు రీజనే లేదు, చెత్త రీజన్, అసలు నామినేషన్ పాయింట్స్ సరిగ్గా లేనే లేవు ఈ వీక్. కాకపోతే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నాయి, ఖచ్చితంగా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నాయి, అవి చెప్తా. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఫన్నీ, సుమన్ అన్న పవన్ని నామినేట్ చేసిండు. ఏంటి దేనికి అంటే, డిమాన్ పవన్ నీ హెల్త్ మంచిగా లేకపోతే నువ్వు ఇంటికి వెళ్ళి పండుకో, అంతే తప్ప గేమ్ని ఫెయిల్ చేసుకోకు, నీకు నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్, నీకు రెస్ట్ కావాలి, సో నువ్వు వెళ్ళి పడుకో, అంతే తప్ప నువ్వు ఇక్కడ నువ్వు నీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసింది రావట్లేదు. ఇది ఎట్లా అంటే ఈ నామినేషన్ అంత అంత సీరియస్గా చెప్పినా కూడా ఇది ఫన్నీకి తీసుకెళ్ళాను. ఎందుకంటే తను చెప్పేదానికి అసలు పాయింట్ లేదు.
గేమ్ సరిగా ఆడట్లేదు, నువ్వు ఇంటికి వెళ్ళి పండుకో అంటే అది అసలు ఎవ్వరికి అర్థం కాలేదు. నామినేషన్ పాయింట్ అనేది అసలు వ్యాలిడ్గానే లేదు. కానీ దీన్ని స్పోర్టివ్గా ఎట్లా తీసుకున్నారంటే నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ అన్న విషయం గురించి స్పోర్టివ్గా తీసుకున్నారు. అండ్ ఇంకోటి highlight, Sanjana demon Pawan nominate చేసింది. రీజన్ ఏంటో తెలుసా? పవన్ నువ్వు టికెట్ టు ఫినాలే అని ఒక మాట అనేసినావు అంటే నువ్వు ఒక్కనివే అక్కడి వరకు వెళ్తావా, నీ కాన్ఫిడెన్సా? మేము ఆడలేమా అంటే మాకు దమ్ము లేదా, నువ్వు ఒక్కనివే ఆడదాకా వెళ్తావా అంటే మేము అమ్మాయి ఎట్లా కనబడుతున్నావు అని చెప్పి ఆయన ఏదో అనుకుంటే ఈమెకి ఏందబ్బా లొల్లి. పవన్ ఏమన్నాడు, నెక్స్ట్ టికెట్ టు ఫినాలే కొట్టేది నేనే అన్నాడు. ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళది. ఈమె కూడా అట్లా ఉంటే ఆ నీతో పాటు నేను కూడా కొడతా, లేకపోతే నీ కంటే ముందు కొడతా, లేకపోతే నీ తర్వాత కొడతా అని ఒక పాయింట్ చెప్పచ్చు. లేదు నువ్వు ఒక్కరిగా ఎట్లా కొడతా అన్నావు అని చెప్పి దానికి నామినేట్ చేసింది. అస్సలు ఏమన్నా రీజన్ ఉందా? సంజన రీజన్ ఏమన్నా ఉందా? ఏది లేదు, చెత్త invalid reason. Ticket to finale అని ఆయన ఏదో స్టేట్మెంట్ పాస్ చేసుకున్నాడు, అది ఆయన ఇష్టం. దానికి లేదు నువ్వు కొడతా అని ఎట్లా అన్నావు? ఇది సేఫ్ గేమ్ అంటారు దీన్ని, హండ్రెడ్ పర్సెంట్ దీన్ని సేఫ్ గేమ్ అంటారు. ఆయన ఆయన ఏదో ఆయన చెప్పుకున్నాడు, దానికి డిఫెండ్ చేసుకున్నాడు. దానికి ఈమెతో కూడా కాదు ఆయన డిఫెండ్ చేసుకుంది, ఇమాన్యుల్తో మాట్లాడుకున్నాడు. దానికి ఈమె నువ్వు ఒక్కనివే ఎట్లా వెళ్తా అంటున్నావు, సో నాకు అది నచ్చలేదు అని నామినేట్ చేసింది. ఇదేమన్నా నామినేషన్ పాయింటేనా అసలు? And next Sanjana Ritu nominate చేసింది. రీతు సంజన చేస్తుంది, సంజన రీతుని చేస్తుంది, ఇమాన్యుల్ పవన్ చేస్తాడు, పవన్ ఇమాన్యుల్ చేస్తాడు. ఇదంతా ఉన్న ముచ్చటే. సో ఇక్కడ సంజన రీతుని ఎందుకు నామినేట్ చేసిందంటే, నేను నీ నుంచి ఒక సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నువ్వు ఇంతవరకు నాకు చెప్పలేదు, అది మనసులో అట్లనే ఉండిపోయింది అని. సో తిట్టింది నువ్వు కదా, బూతులు వదిలింది నువ్వు కదా, నువ్వు నా నువ్వు సారీ చెప్పాలి అని రీతు, లేదు నువ్వు చెప్పాలి అని సంజన. ఇక what ever ఇక్కడ ఇద్దరైతే సారీ చెప్పుకున్నారు, ఇలా పంచాయతీ ఇక్కడ వదిలేయాలని చెప్పి డిసైడ్ అయిపోయింది. రీతు సారీ చెప్పింది, హగ్ చేసుకున్నారు. ఇలా లొల్లి పంచాయతీ ఇక్కడితో నడిచింది అని నేను అనుకుంటున్నా. బట్ చూద్దాం ఇంకేమేం చేసుకుంటారు, ఎందుకంటే ఇంకా టూ వీక్స్ ఉన్నాయి కదా, వీళ్ళ లొల్లి పంచాయతీ అంత ఈజీగా కాదు, ఏదో ఒక విషయంలో బర్న్ అవుతుంది, మళ్ళీ అన్ని తీసి ముందటేసుకుంటారు. అండ్ ఇంకోటి demon Pawan, demon Pawan Tanuja nominate చేసిండు, పెద్ద గుండె. ఎందుకంటే తనుజ నామినేట్ చేయాలంటే కొంచెం గట్స్ కావాలి. గట్స్ దేనికి? తను పెద్ద స్ట్రాంగ్ ప్లేయర్ అని కాదు, తనుజ అరవడాన్ని ఓర్చుకోవడానికి గట్స్ కావాలి. సో ఇక్కడ డేర్ చేసి తనుజ నామినేట్ చేసిండు. దేనికంటే ఫస్ట్ నువ్వు ఇమాన్యుల్ నామినేట్ చేసినావు, చేసిన తర్వాత మళ్ళీ వెంటనే చేంజ్ చేసినావు, అంటే అన్నీ నీ ఇష్టం అయిపోయిందా? ఇమాన్యుల్ ఏడ్చిండు కాబట్టి నువ్వు నామినేట్ చేసినావు, ఏడవకపోతే నువ్వు అతన్ని నామినేట్ చేసేదాన్ని. అతను ఏడ్చిండని చెప్పి వెంటనే తిప్పేసి నా మీద నామినేట్ చేసినావు. పెద్ద వ్యాలిడ్ పాయింట్ కూడా కాదు, ఏదో ఒక పాయింట్ చెప్పేసినావు, అది కరెక్ట్ కాదు అని చెప్తే దుమ్ము దులిపేసి పెట్టింది తనుజ.
ఎట్లా అంటే చిల్లర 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 అంటే చిల్లర లొల్లి, ఒక్క పాయింట్ సరిగ్గా ఉండదు, తిల్ చిల్లర లొల్లి. పవన్ చెప్తున్నాడు, నేనేదో పాయింట్ మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడికో తీసుకెళ్తున్నావు, ఇదంతా సేఫ్ గేమ్ ఆడుతున్నావు, అట్లా పిచ్చి పనులు చేయకు, కొంచెం అవతల మనిషికి ఛాన్స్ ఇయ్యు అంటే ఓవర్గా వెళ్ళింది. తనే బాటిల్ కొట్టేసుకుంది. కొట్టేసుకుంటే ఆగిపోతారా? మళ్ళీ పవన్ వెళ్ళి కెప్టెన్ కళ్యాణ్ అడిగి ఆ బాటిల్ నేను కొట్టలేదు, నేనే కొట్టాలి అని చెప్పి మళ్ళీ ఒక బాటిల్ ఓవర్ చేస్తే డబుల్ బాటిల్ పడింది. అంత బిల్డప్లు, అంత ఓవర్ కాన్ఫిడెన్స్లు అవసరమా? తనుజాకి పుల్ల పెట్టే స్వభావం. అక్కడ రీతు అండ్ సంజన వీళ్ళు మాట్లాడుకుంటుంటే మధ్యలోకి వెళ్ళింది, ఇమాన్యుల్ మధ్యలోకి వెళ్ళింది, అందరి దాంట్లో మధ్యలోకి వెళ్తుంది, ఓ మాట అనిపించుకుంటుంది. ఆమెకంత ఓవర్ యాక్షన్ ఎందుకు అర్థం కాదు. అంటే నాగార్జున నన్ను సేవ్ చేస్తాడు, నేనే ఫైనల్కి వెళ్తా అని ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు. ఎందుకంటే ఇక్కడ పవన్ మాట్లాడుతున్నాడు, తను అసలు కంప్లీట్ ఏ చేయలేదు. ఆయనను అదలగొట్టింది ఈమెనే, అతన్ని నామినేట్ చేసినట్టు ఓవర్ యాక్షన్ చేసింది, ఆగమాగం వెళ్ళింది, రెండు బాటిల్ కొట్టుకుంది, ఒక బాటిల్ ఆమెకు ఆమెనే కొట్టుకుంది, ఇంకో బాటిల్ మళ్ళీ కొట్టిండు. ఎందుకంత బల్పు పంచాయతీలు ఈమెకి? ఈమె ఎట్లాగో లా ఎలిమినేట్ అయితే కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్. అట్లని చెప్పి అందరం కలిసి ఈమెని ట్రోఫీ కూడా తీసుకొని ఇయ్యము, ఇది పక్కా. ఒకవేళ నాగార్జున ఈయనకి ఈమెకి ఏమన్నా ట్రోఫీ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ స్క్రిప్టే, ఇది ఇంకా ఫిక్స్. అండ్ నెక్స్ట్ పవన్ వచ్చేసి ఇమ్మాన్యుల్ నామినేట్ చేసిండు. దేనికంటే అందరూ నామినేషన్లో ఉండాలన్నావు, నువ్వు ఒక్కని నామినేషన్లో లేవు, సో నేను నామినేట్ చేస్తున్నా అని పెట్టిండు. ఇది పెద్ద పాయింటేనా? అందరూ నామినేషన్లో ఉండాలి అని ఒక మాట అనుకున్నందుకు తననే నామినేట్ చేసిండంట. ఈ పవన్కి ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు. అండ్ నన్ను నామినేట్ చేసినావు కాబట్టి నిన్ను నామినేట్ చేసినా అని చెప్తున్నాడు. అసలు పాయింట్స్ ఉంటే ఖచ్చితంగా గుచ్చినట్టు ఉండాలి, కానీ నువ్వు చేసినావు అని నేను చేసినా ఏంది భయ్యా రీజన్లు? నిజంగా ఈ వీక్ నామినేషన్స్ ఇంత చెత్తగా ఉంటాయని అస్సలు అనుకోలేదు. ఒక తనుజ విషయం, రీతు, సంజన వీళ్ళ విషయాలు హైలైట్ తప్ప మిగతా అన్ని జుజుబి ముచ్చట్లు. ఇమాన్యుల్ నామినేషన్లో లేడు అని చెప్పి నామినేట్ చేసిండంట. అండ్ తనని నామినేట్ చేసిండని ఈయన కూడా నామినేట్ చేసిండంట. ఎంత చిల్లిగా ఉన్నాయి రీజన్స్. దీన్ని వీళ్ళు ఎట్లా తీసుకెళ్ళాలంటే దీని ఒక ఫన్నీ మూమెంట్ తీసుకుపోయిండు. అరే అట్లా చేయడం ఏంట్రా, నువ్వు ఇట్లా చేస్తావారా, అట్లా చేయొద్దురా అన్నందుకు నామినేషన్ క్యాన్సల్. నామినేషన్ క్యాన్సల్ చేసి సంజనాన్ని నామినేట్ చేసిండు. ఏంటి ఎందుకు అంటే ఇక్కడ ఇమాన్యుల్ నవ్విండు కాబట్టి. నవ్వితే నామినేషన్ క్లియర్ అవుతుంది, లేకపోతే ఏడిస్తే నామినేషన్ క్లియర్ అవుతుంది. ఫస్ట్ అట్లనే తనుజ ఇమాన్యుల్ నామినేట్ చేస్తే ఏడ్చిండు, ఇక్కడ పవన్ ఇమాన్యుల్ నామినేట్ చేస్తే నవ్విండు. సో రెండు సార్లు నామినేషన్స్ని తప్పించుకున్నాడు. పవన్ వచ్చేసి సంజన నామినేట్ చేసిండు. ప్రతిసారి నేను రీతుకు సపోర్ట్ చేస్తున్నాను మీరు అంటున్నారు, అది రాంగ్ వేలోకి వెళ్తుంది. నేను రీతుని సపోర్ట్ చేసినా కూడా నా గేమ్ నేను ఆడుకుంటున్నా. సో ప్రతిసారి మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా ఇది ఇక్కడితో వదిలేయండి, మీకు మాకు డిస్టర్బెన్స్ వద్దు అని చెప్పి. పెద్ద నామినేషన్ పాయింట్స్ కూడా లేవు భయ్యా వీళ్ళకి, అసలు వ్యాలిడ్ రీజన్సే లేవు.
ఇక్కడ ఇమ్మాన్యుల్ నవ్విండు అని చెప్పి పవన్ క్యాన్సిల్ చేసిండు. తనుజ విషయంలో ఇమ్మాన్యుల్ ఏడ్చిండు అని చెప్పి తనుజ క్యాన్సిల్ చేసింది. పెద్ద రీజన్స్ కూడా ఏం లేవు. అక్కడ తనుజ త్రీ పాయింట్స్ తీసుకుంది, అంటే ముగ్గురిని నామినేట్ చేసింది, కానీ ఇద్దరిని అని చెప్పింది. ఇక్కడ డీమన్ పవన్ కూడా ముగ్గురిని నామినేట్ చేసిండు, మళ్ళీ ఇద్దరు అనే చెప్పిండు. అసలు వ్యాలిడ్ పాయింట్సే లేవు వీళ్ళ దగ్గర, ఏదో అట్లా చేస్తున్నారు. సో అందరి తర్వాత కళ్యాణ్కి కూడా నామినేషన్ ఛాన్స్ వచ్చింది. కళ్యాణ్ భరణి నామినేట్ చేసిండు. ఏంటంటే టాస్క్లో సరిగా ఆడట్లేదు, ఎక్కడ నీ దగ్గర స్టామినా ఉన్నా కూడా నువ్వు దానికి సరిగా ఆడలేకపోయినావు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని. ఇది కూడా పెద్ద రీజన్ ఏం కాదు. భరణి ఒక్క నామినేషన్ కాలేదు, సో భరణి నామినేట్ చేసిండు. దీనికి భరణి కూడా యాక్సెప్ట్ చేసిండు. నా కూతురు రావడం వల్ల కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యి నేను సరిగా ఆడలేకపోయినా అని చెప్పి నామినే తను కూడా డిఫెండ్ చేసుకున్నాడు. సో ఈ వీక్ నామినేషన్లో అందరూ అందరూ మీన్స్ ఒక కళ్యాణ్ తప్ప అందరు నామినేషన్లో ఉన్న వాళ్ళే. ఈ ఎలిమినేషన్ దాకా ఎవరు వెళ్తారు అనేది చూద్దాము. ఇక్కడ first of all nomination week, nomination time అనేది చెత్త, అసలు ఎటువంటి వ్యాలిడ్ రీజన్ కూడా లేదు. వాళ్ళు నవ్వుతున్నారు, ఏడుస్తున్నారు, ఈ అమ్మ పంచాయతీ, ఇదో నామినేషన్, ఇదో కథ, దీనికి మనం రివ్యూ చెప్పుడు. ఏహ లైక్ చేసి పెట్టేసి.